ఫ్రెండ్స్, మళ్ళీ కాంతారలో నటుడు కన్నుమూత. ఈ విషయాలన్నీ అర్థం అవ్వాలని వీడియో కంప్లీట్ చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లేకని కామెంట్ చేయట్లేదు. దయచేసి లేకని కామెంట్ చేయండి. లేకని కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అంతా మనం చాలామందికి తెలియజేసాం అవుతాం. అదేవిధంగా చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఫ్రెండ్స్, కాంతార మూవీని వరుస విషాదాలు వెంటాడుతున్నాయి. సినిమాలో నటిస్తున్న నటులు వరుసగా ప్రాణాలు కోల్పోతున్నారు. అంతేకాదు, మూవీ సెట్లోనూ తరచూ ప్రమాదాలు జరుగుతుండటం ఆందోళన కలిగిస్తోంది. ఇటీవల కాంతార చాప్టర్ 1లో నటిస్తున్న పలువురు ఆర్టిస్టులు వివిధ ఘటనల్లో ప్రాణాలు కోల్పోయిన సంగతి తెలిసిందే. అయితే తాజాగా మరో కాంతార నటుడు కన్నుమూశారు. కాంతార ఫస్ట్ పార్ట్లో కీలక పాత్రలో నటించిన టి ప్రభాకర్ కళ్యాణ్ గుండెపోటుతో మృతి చెందారు. కర్ణాటక ఉడిపి జిల్లాలోని హిరియాడ్కాలోని తన నివాసంలో శుక్రవారం ఆయన గుండెపోటుతో తుదిశ్వాస విడిచినట్టు ఆయన కుటుంబ సభ్యులు తెలిపారు. కాంతార సినిమాలో ఆయన మహాదేవ పాత్రలో కనిపించారు. తొలుత నాటక రంగంలో ఉన్న ఆయన క్రమంలో సినిమాలో అవకాశాలు అందుకున్నారు. ఈ క్రమంలో కాంతారలో మహాదేవగా కీలక పాత్ర పోషించారు. అయితే 5 ఏళ్ల క్రితమే ఆయనకు హార్ట్ ఆపరేషన్ జరిగింది. తాజాగా ఆయనకు తన నివాసంలో శుక్రవారం ఛాతీ నొప్పి రావడంతో కుప్పకూలిపోయారు. దీంతో కుటుంబ సభ్యులు ఆయనను ఆసుపత్రి తరలించగా చనిపోవడం జరిగింది. Thank for watching friends.